హాయ్, హలో, నమస్తే. This is Jagan. Welcome to my channel J S M Film Factory. So మొన్న అయితే పోలీసు ఉద్యోగంలోకి వచ్చే వారి కోసం అసలు పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళాక ఎన్ని డ్రెస్సులు ఇస్తారు, ఏమేమి యూనిఫామ్లు ఇస్తారు, వాటన్నిటి గురించి చెప్దాం అనుకుంటున్నా. అడిగారు కదా, చెప్దాం అనుకుంటున్నా. సో మామూలుగా కమ్యూనిటీలో చెప్పాలా లేకపోతే అవి చూపిస్తూ ఒక వీడియో చేయాలా అంటే దగ్గర దగ్గర five twenty nine member members అయితే ఓట్స్ వేశారు. అందులో మ్యాక్సిమం సెవెంటీ నైన్ పర్సెంట్ వచ్చేసి అవి చూపిస్తూ వీడియో చేయండి బ్రదర్ అని చెప్పారు. అందుకోసం అయితే ఒక టైం తీసుకొని మొత్తం యూనిఫామ్స్ అన్నీ చూపిస్తూ వీడియో చేస్తున్నా. మొత్తం చూడండి, చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా? Let's start. First చూసుకుంటే టీ షర్ట్లు మొత్తం నాలుగు ఇస్తారు మనకు. అండ్ అలాగే ఈ షార్ట్ ఉంది కదా, దీనికి సంబంధించిన క్లాత్ ఇస్తారు. మనం ట్రైన్ సెంటర్కి వచ్చిన తర్వాత ఆ క్లాత్ కుట్టడానికి టైలర్ వస్తారు, అది కుట్టిస్తారు. సో వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట టీ షర్టు, షర్టు. నెక్స్ట్ చూసుకుంటే ఇది టెర్రీ కాటను, యూనిఫామ్ కలర్లోనే ఉంటుంది, కాకపోతే కొంచెం సన్నగా జాలి జాలి ఉంటుంది, లైక్ దోమతెరలాగా ఉంటుంది అనమాట ఈ క్లాత్ అనేది మొత్తము. అది వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది మొత్తం టెర్రీ కాటన్ వేసుకుంటే కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటుంది. సో ఇది మనం అవుట్డోర్ డ్రిల్ చేసేటప్పుడు యూజ్ చేయొచ్చు. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఇది డ్యాంగ్రీ, కింద నుంచి పైదాకా ఒకే విధంగా ఉంటుంది. దీన్ని మనం పీపీటీకి అలాగే ఫైరింగ్ కూడా వాడతాం. క్లాస్ అంటున్నాం కదా, అవుట్డోర్ క్లాస్ కూడా వేసుకున్నాం ఇది. నెక్స్ట్ వచ్చేసి జంగిల్ ప్యాచ్. ఇది ఇది ఒక షర్ట్ క్లాత్, ప్యాంట్ క్లాత్ ఇస్తారు, మనం కుట్టించుకోవాలి. ఇది ఎక్కువ బీఓఎస్ అప్పుడు వాడతాము. వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది జంగిల్ ప్యాచ్ అనేది. ఇంకా నెక్స్ట్ చూసుకుంటే మనకు యూనిఫామ్, ఇది కూడా సేమ్ క్లాత్ ఇస్తారు, దీనికి లోగో కూడా ఇస్తారు. అవి మొత్తం రెండు ఇస్తారు. మొన్న ఒకటి ఇచ్చారు రీసెంట్గా, తర్వాత లాస్ట్లో ఇస్తారు యూనిఫామ్ అనేది. సో ఇది వేసుకుంటే లుక్ ఈ విధంగా ఉంటుంది. మనం బెల్ట్, విజిల్ కాటు, క్యాప్ బయట కొనుక్కోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెయిన్ కోట్, ఇది ఓపెన్ చేయలేను. ఇక లాస్ట్ వచ్చేసి ఉలెన్ జాకెట్, ఇది చలికాలంలో పనికొస్తుంది వేసుకోవడానికి.